అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాం. ట్రైగ్లిజరైడ్స్ అంటే ఏమిటి? మందులు వాడకుండా ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించుకునే విధానాలు ఏమిటి? ట్రైగ్లిజరైడ్ అనేది లివర్ లేదా కొవ్వు కణాల్లో నిల్వ ఉంచబడిన ఒక రకమైన కొవ్వు పదార్థం. మనం అవసరమైన దానికన్నా ఎక్కువ క్యాలరీస్ను తీసుకున్నప్పుడు ఆ అదనపు క్యాలరీస్ ట్రైగ్లిజరైడ్గా మార్చి నిల్వ చేయబడతాయి. ఎప్పుడు మనం అధిక ట్రైగ్లిజరైడ్స్ కలిగి ఉన్నారు అంటాము? ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క ఫాస్టింగ్ ట్రైగ్లిజరైడ్స్ విలువ 200 మిల్లీల కన్నా ఎక్కువగా ఉంటుందో అప్పుడు అతన్ని అధిక ట్రైగ్లిజరైడ్స్ కలిగి ఉన్నట్లుగా పిలుస్తాము. రక్తంలో అధిక ట్రైగ్లిజరైడ్స్ను కలిగి ఉండడానికి గల సాధారణ కారణాలు ఏంటి? మధుమేహం, అధిక బరువు, ఊబకాయం, అతిగా మద్యం సేవించుట, ధూమపానం, థైరాయిడ్ సమస్యలు, మూత్రపిండాలు లేదా కాలేయం చెడిపోవడం, స్టెరాయిడ్స్ వంటి మత్తు ట్యాబ్లెట్లను రోజు తీసుకోకపోవడం, చలనం లేని జీవనశైలి, సంతృప్త కొవ్వు పదార్థాలను ఎక్కువగా తీసుకోవడం. అధిక ట్రైగ్లిజరైడ్స్ను కలిగి ఉండడం వల్ల కలిగే ప్రమాదాలు ఏంటి? క్లోమ వ్యాధి అంటే ప్యాంక్రియాటైటిస్ ఒక ప్రధాన సమస్య. ముఖ్యంగా ట్రైగ్లిజరైడ్స్ సంఖ్య 500 మిల్లీల కన్నా ఎక్కువ ఉన్నప్పుడు గుండె నాళాల్లో అడ్డంకులు మరియు గుండెపోటు వచ్చే ప్రమాద అవకాశాలు పెరుగుతాయి. కొవ్వుగల కాలేయానికి సంబంధించిన వ్యాధులు తలెత్తడం. ట్రైగ్లిజరైడ్స్ను తగ్గించే ఉత్తమ విధానం ఏంటి? జీవన విధానాల్లో మార్పు, ఆహార నియమాల మార్పు, మందులు వాడటం వంటివి రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ను తగ్గించుకోవడానికి ఉత్తమమైన మరియు అతి ముఖ్యమైన పద్ధతి. మందులు వాడకుండా ట్రైగ్లిజరైడ్స్ను తగ్గించుకునే విధానాలు ఏంటి? ఆహారం, కార్బోహైడ్రేట్స్ తీసుకోవడాన్ని తగ్గించడం, కార్బోహైడ్రేట్స్ నుంచి వచ్చే క్యాలరీస్ను తీసుకోవడాన్ని 50% కన్నా తక్కువకి తగ్గించడం, శుద్ధి చేయబడిన కార్బోహైడ్రేట్స్ మరియు సాధారణ చక్కెర వాడకం కూడా ఎంత వీలైతే అంత తగ్గించాలి. టేబుల్ షుగర్, తేనె, chocolates, fruit jams, cakes, candies, ice creams, soda వంటి చక్కెర పదార్థాలు, అలాగే తెల్ల బియ్యం, పొట్టు తీసిన పిండి వంటి కార్బోహైడ్రేట్స్ను తగ్గించాలి. శుద్ధి చేయబడిన కార్బోహైడ్రేట్స్ను కాయగూరలు, తృణధాన్యాలు మరియు పండ్లతో భర్తీ చేయండి.
ఆరోగ్యకరమైన శరీరం కోసం రోజుకి 50 కన్నా ఎక్కువ సంక్లిష్ట కార్బోహైడ్రేట్స్ అవసరం. సంక్లిష్ట కార్బోహైడ్రేట్స్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణం అవడానికి మరియు రక్తంలో కలవడానికి సమయం పడుతుంది. ఇది కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది కాబట్టి క్యాలరీస్ వినియోగం కూడా తగ్గుతుంది. గ్లైసెమిక్ సూచిక విలువలు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అలాగే ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలు కూడా పెరుగుతాయి. కొవ్వు పదార్థాల వినియోగం. కార్బోహైడ్రేట్స్ను ఏక అసంతృప్త కొవ్వు ఆమ్లాలు MUFA అంటారు మరియు బహుళ అసంతృప్త కొవ్వు ఆమ్లాలతో అంటే PUFA దాంతో భర్తీ చేయండి. సముద్ర మూలాల నుండి లభించే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ట్రైగ్లిజరైడ్స్ను తగ్గించడంలో బాగా ఉపయోగపడతాయి. సంతృప్త కొవ్వు ఆమ్లాలు తగ్గించి ఒమేగా 3, ఒమేగా 6, MUFA, PUFA వంటివి ఎక్కువగా తీసుకోవడం మంచిది. బరువు తగ్గడం. ట్రైగ్లిజరైడ్స్ను తగ్గించుకోవడానికి తక్కువ క్యాలరీస్ను తీసుకొని బరువు తగ్గించుకోవడం చాలా ముఖ్యం. ప్రతి ఒక్క కేజీ తగ్గుదల వల్ల ట్రైగ్లిజరైడ్స్లో 8 మిల్లీగ్రాములు తగ్గుతుంది. మద్యం తగ్గించుట. మద్యపానం సేవించే వారి కన్నా మద్యం మానేసిన వారిలో 80% ట్రైగ్లిజరైడ్స్ తగ్గాయి. ట్రైగ్లిజరైడ్స్ 500 మిల్లీగ్రాముల కన్నా ఎక్కువగా ఉంటే దీని యొక్క ప్రయోజనాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. శారీరక వ్యాయామం. రోజు చేసే 30 నిమిషాల నడక వంటి శారీరక వ్యాయామం వల్ల శరీర బరువు మరియు ట్రైగ్లిజరైడ్స్ కూడా 20% కన్నా ఎక్కువ తగ్గుతాయి. క్లుప్తంగా చెప్పాలంటే అధిక ట్రైగ్లిజరైడ్స్ ఉన్న రోగులు తక్కువ క్యాలరీస్, తక్కువ కార్బోహైడ్రేట్స్, తక్కువ చక్కెరను తీసుకోవాలి. శారీరక వ్యాయామం మరియు మద్యపానం మానేయడం ద్వారా శరీర బరువును తగ్గించుకోవాలి. అవిసె గింజలు, చియా గింజలు, ఆలివ్ ఆయిల్, ఆకుకూరలు, కాయగూరలు, సముద్ర చేపలను ఎక్కువగా తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ట్రైగ్లిజరైడ్స్ పెరిగిన వెంటనే తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఒక్కసారి ట్రైగ్లిజరైడ్స్ 500 మిల్లీగ్రాముల కన్నా ఎక్కువ పెరిగినట్లయితే గుండెపోటు మరియు పాంక్రియాటిస్ నుండి తప్పించుకోవడానికి జీవన విధానాల్లో మార్పులతో పాటుగా మందులు కూడా తీసుకోవడం తప్పనిసరి అవుతుంది. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ ఆరోగ్యం కోసం మనం పాటుపడదాం.